బట్టనా మాఫీ చేసింది పావులానే. రుణమాఫీపై కాంగ్రెస్ ప్రగల్భాల వెనుక అసలు వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. పూటకో మాట చెప్తూ రాష్ట్ర రైతాంగాన్ని ఆందోళనకు గురి చేస్తున్న రేవంత్ సర్కార్ నిజ స్వరూపాన్ని స్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బయటపెట్టారు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో అసలు రుణమాఫీ ఎన్ని కోట్లు జరిగిందో, తాము ఎంత విడుదల చేశామో సవివరంగా పూసగుచ్చినట్లు చెప్పుకొచ్చారు. మిగిలిన డబ్బులు కూడా విడుదల చేయాలంటూ బ్యాంకర్లను వేడుకోవడం వీడియోలలో రికార్డైంది. రుణమాఫీ బండారం బయటపెట్టిన బట్టి ముప్పై ఒక్క వేల కోట్ల మాఫీ చేశామంటూ మంగళవారం ఉదయం వేక రైతులకు చేసింది కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లే. సాయంత్రానికి వాస్తవం చెప్పిన డిప్యూటీ బ్యాంకర్ల సమావేశంలో బయటపడిన నిజాలు. రుణమాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్లే, అందులో రైతులకు అందింది ఏడు వేల ఐదు వందల కోట్లే. మొత్తం మాఫీ చేస్తామని సర్కార్ గప్పలు, నిజాలు దాసి అవాస్తవాలతో ప్రచారం. రైతులు రోడ్డెక్కినా పట్టించుకొని సర్కార్. సుశీరా, నేను చెప్పలే, రైతులకు నామాలు పెట్టిలు, రైతులకు టోపీ పెడుతుంది కాంగ్రెస్ వస్తే ఏమవుతుంది? మంచిగా పంట పండించి పచ్చని మాగాళ్ళలో గలగలవారే ఆ సెల నీళ్ళల్లో మంచిగా హాయిగా ఉండాల్సిన రైతన్న రోడ్డు మీద ఉంటాడు, ధర్నా చేస్తాడు, రాస్తారోక చేస్తాడు, పోలీస్ స్టేషన్లో ఉంటాడు, రబ్బర్ బుల్లెట్లకు బాష్పవాయు గోళలకు ఆ బలైతాడు మన రైతన్న. కాంగ్రెస్ వస్తే అదే వస్తుంది. మా నాయననైతే పెరుగన్నం లెక్క చెప్పిండు, అరే వారి కాంగ్రెస్ వస్తే ఆగమైతారా తెలంగాణ, ఏం తమాషా చేస్తున్నారా అని. అదే అయింది ఇప్పుడు ఇవాళ తెలంగాణ. మీరు ప్రశ్నించే గొంతుకలు ప్రశ్నించే గొంతుకలు లొట్టపీసి ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కరిని తరిమి తరిమి కొట్టాలి తెలంగాణ పొలిమేర దాటేదాకా. మీరు చేసిన అన్యాయం ఇవాళ మా తెలంగాణ రైతాంగం అంతా భరి భరిస్తున్నదిరా, బాధపడుతున్నారా మీ వల్లనే అని మస్తు బాధపడుతుండే. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవం. ఈ రైతులకు రుణమాఫీ ఈయన చేయడు, రైతుల వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కాదండి, ఇది రాసుకోర్రి. రైతులారా మీరు మోసపోయారు, గోసపడుతున్నారు. నేను చెప్పిన కదా, మీ ఇంటికి నిరుద్యోగి మీ కొడుకు మీ బిడ్డ వచ్చి అయ్యా అవ్వా మనకు ఉద్యోగాలు రావే, కేసీఆర్ అన్ని అమ్ముకుంటాడని చెప్పిన ఆ మాటలకు మీరు లొంగి తిరిగి ఓటు వేతిరి అలా రోడ్డు పాలైతిరి. ఆ లంగ ముచ్చట్లు, ఆ లంగ వాళ్ళ ఆ లంగల లంగలు చెప్పిన ముచ్చట్లు నమ్మి తిరిగి అలా ఆగమైపోతుంది. ఏముంటుంది ఇలా తెలంగాణ ఆగమైపోయింది, ఇంకెక్కడిది? ఇక చూడుర్రి గిది కథ. రుణమాఫీ అవుతుందా అన్న? కాదు. ఇది ఇక్కడితో పెడితే